Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గత 5 ఏళ్లలో అంటే 2019 నుంచి 24 మధ్య కాలంలో జరిగినటువంటి కుంభకోణాలు, స్కామ్లు, వీటన్నిటికి సంబంధించి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అఫ్కోర్స్ తెలంగాణ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి, ఎందుకంటే లిక్కర్ స్కామ్, కాళేశ్వరం స్కామ్ కూడా ఉంది. అయితే ఈ స్కాముల్లో ఉన్నటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో, లేదా విచారణగా హాజరవుతున్నటువంటి వాళ్ళు, అధికారులు, నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చెప్తున్నటువంటి స్టేట్మెంట్ కామన్గా ఒక్కటే చెప్తున్న స్టేట్మెంట్: తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. మీరు నిర్ణయం తీసుకున్నారా? తెలీదు. ఆ నిర్ణయం ఎవరు తీసుకోమన్నారు? గుర్తులేదు. మరి ఏం తెలుసు మీకు? మర్చిపోయా. ఈ రకంగా ఉంది. ఏ స్కామ్ తీసుకోండి, అక్కడ ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆంధ్రప్రదేశ్ దగ్గరికి వచ్చేసరికి స్కామ్ లిస్ట్ చెప్తేనే దాహం వేసేలా ఉంది, గొంతెండిపోయి. అలాంటి స్కామ్లన్నీ కూడా జరిగాయి. సో లిక్కర్ స్కామ్ అనేది ప్రధానంగా మనకి ఇక్కడ బాగా ఎక్కువగా అవుతోంది, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి అరెస్టులు, వాస్తవాలు బయటకు వస్తున్నాయి కాబట్టి దానికి సంబంధించిన నిందితులు కూడా ముందు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు, భారతి గారి ఆడిటర్, విక్యాట్ అంటే భారతీ సిమెంట్స్ ఏదైతే ఉందో అందులో వన్ ఆఫ్ the director అంట, సో ఆయన కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఏ స్కామ్ మీద మాట్లాడినా, ఏం చేసినప్పటికీ కూడా, ఎన్ని సిట్లు పనిచేస్తున్నప్పటికీ కూడా, సిఐడి వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పటికీ కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇప్పుడు సరికొత్తగా వచ్చి ఈ లిక్కర్ స్కామ్లో సరికొత్తగా నిన్న శంషాబాద్ దగ్గర కాచారం దగ్గర ఎక్కడో ఫామ్ హౌస్లో, తీగల బ్రదర్స్కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయలు 12 పెట్టెల్లో దొరికాయి. 12 పెట్టెల్లో 11 కోట్ల రూపాయలు దొరికాయి. దొరికిన దానికి వెంటనే మరి ఆయన లాయర్ ఇమీడియట్గా జైలుకి వెళ్ళాడో, జైలుకు వెళ్ళి సంతకాలు తీసుకొని ఇవన్నీ చేసి కోర్టుకు వెళ్ళాడా, లేదంటే ముందుగానే సంతకాలు చేసుకున్నటువంటి పేపర్ల మీద ఎక్కడొక్కడ ఏదో ఒకటి దొరుకుతాయి, దానికి మనకు సంబంధం లేదని టైప్ చేసి పెట్టుకుందాం అని చెప్పుకున్నారా లేదో తెలియదు, కానీ మాకు తెలీదు, మాకు సంబంధం లేదు అంటూ రాజ్ కేసిరెడ్డి వరుణ్ అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి వాంగ్మూలం ద్వారా, ఇచ్చినటువంటి వివరాల ద్వారా ఫలానా చోట 11 కోట్ల రూపాయలు ఉన్నాయి అని చెప్తే వెళ్ళి సిట్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న వెంటనే కోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేశాడు రాజ్ కేసిరెడ్డి. ఏంటంటే అసలు ఆ సొమ్ముకి నాకు ఎటువంటి సంబంధం లేదు, 11 కోట్ల రూపాయలు అది కూడా నాకు సంబంధం లేదు. మన కేసిరెడ్డి రాజ్ భార్య ఎవరైతే ఉన్నారో, రాజశేఖర రెడ్డి భార్య, ఆవిడ ఆ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక హాస్పిటల్లో వన్ ఆఫ్ the partner కింద ఉన్నారు. ఎంత పార్ట్నర్షిప్ ఏంటనేది తెలియదు కానీ వన్ ఆఫ్ the partner కింద ఉన్నారు. సో లింకులు కలుపుతుంటే మొత్తం అన్నీ తెలిసిపోతున్నాయి. వీళ్ళకి ఆ ఫామ్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, వాళ్ళు అక్కడే స్పాట్ పెట్టుకుని ఎందుకు దాచుకున్నారు, అలాగే ఈ వరుణ్ అనేటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్కి ఏంటి సంబంధం అంటే నంబర్ ఉంది. అందులో ఒకనొక నిందితుడు A7 something A8 నిందితుడు. దుబాయ్ నుంచి వచ్చి రాగానే ఆల్రెడీ రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారు. హైదరాబాద్లోకి దిగిన వెంటనే ఆయన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడానికి ప్రయత్నాలు చేశారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి అంశాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తే ఫలానా చోట డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్పారు, వెళ్ళి పట్టుకున్నారు. ఇప్పుడు వచ్చి మాకు సంబంధం లేదు, మాకు ఎటువంటి సంబంధం లేదు. నమ్మేలా ఉందా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుల దగ్గర 8 కోట్ల రూపాయలు పట్టుకున్నారు. ఈ రోజుతోటి మొత్తం ఈ 11 కోట్లతో కలిపి అక్షరాల దాదాపుగా 75 నుంచి 80 కోట్ల రూపాయలు, 82 కోట్ల రూపాయలు ఈ లిక్కర్ స్కామ్లో సంబంధించినటువంటి అమౌంట్ని సీజ్ చేశారు సిట్ వాళ్ళు, సిఐడి పోలీసులు కూడా. ఇది జరిగింది. ఇక జరగాల్సింది, దొరకాల్సింది చాలా ఉంది పరిస్థితి. ఈ నేపథ్యంలో మాకు అసలు సంబంధం లేదు అంటూ చెప్పాడు. మాకు అసలు సంబంధం లేదంటూ అఫిడవిట్లో వేశాడు. మరి వీళ్ళు ఎవరు, వీళ్ళ హిస్టరీ ఏంటి అనేది ప్రజల ముందు పూర్తి స్థాయిలో ఆల్రెడీ నించోబెడితే వాళ్ళు చూసి అవును వీళ్ళు ఇలాంటి వాళ్ళే, అందుకే 11 ఇచ్చాం మేమని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇదొక్కటే కాదు, అప్పట్లో బాబాయ్ హత్య కేసు దగ్గర నుంచి కూడా, బాబాయ్ హత్య కేసు, కోడికత్తి కేసు, మాకు సంబంధం లేదు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇప్పుడు మాకు అసలు సంబంధమేం లేదు. ఇది ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి. ప్రతి దాంట్లోనూ కూడా అఫిడవిట్ వేసేయడం, లేదంటే ఇంకోటి చెప్పడం, మాకు సంబంధం లేదని చెప్పడం, నేరం చేసేదంతా కూడా చేసేసారు, చేసేసి దాని ద్వారా లబ్ధి పొందారు, దొరికిపోయారు అడ్డంగా. అడ్డంగా దొరికిపోయిన తర్వాత మాకు సంబంధం లేదు అని చెప్పి చెప్పడం అంటే మరి ఏమనుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. సో ఇంకా డెన్లు కూడా బయటపడతాయి, అనేక చీకటి కోణాలు ఉన్నాయి, ఇందులో చాలా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు కూడా స్పష్టంగా ఉన్నాయి. అంతిమంగా బిగ్ బాస్కి మల్టిపుల్ లెవెల్స్లో లబ్ధి చేకూర్చడానికే ఇదంతా చేశారు అనేది కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు పోలీసులు. చూద్దాం ముందు ముందు అమ్నీషియా పేషెంట్లు ఇంకా ఎక్కువ అవుతారో లేదు మా పంధా ఇంతే అంటారో వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.